సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుక్రవారం స్వామికి విశేష పూజలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా స్వామివారి పూజా విశేషాలను ఆర్య స్థానాచార్యులు టిపి రాజగోపాల్ వివరించారు.
ఏకాదశి శుక్రవారం, కృత్తికా నక్షత్రం, జనవరి పదవ తారీఖు. ఇవాళ వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాన్ని పురస్కరించుకొని రాత్రి ఒంటి గంటకి సుప్రభాతం. ఒంటి గంట నుంచి సుప్రభాతం అయిన తర్వాత ఒంటి గంట నుంచి ఒంటి ఒంటి గంటన్నర వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దీనితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధులలో లక్ష్మీ సింహవల్లి తాయారు సన్నిధిలోను, లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ. అమ్మవారి సేవ పూర్తయిన తర్వాత అమ్మవారు ఆండాళ్ సన్నిధికి వేయించేసిన తర్వాత ఆండాళ్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుల విశేష వ్యాఖ్యానం, విశేషం విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారగింపు, ముద్గానం నివేదనం అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం. రాజభోగ నివేదనమై చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత ఈనాడు నుంచి ధారోత్సవాలు ఆరంభం. అమ్మవారు ధారకు బయలుదేరుతారు. నీరాటోత్సవం అంటాం. ఆండాళమ్మవారు ఆ బేడా ప్రదక్షిణ పూర్వకంగా ధారకు వేయించేస్తారు. ధారకి అమ్మవారు వేయించేసిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వారు వ్రతమండపానికి వేయించేసిన తర్వాత గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో కూడి బంగారు తొడిక్కినిపై అయ్యవారి సేవ బేడా తిరువిధి మహోత్సవం ఆరంభమవుతుంది. సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో ఈ తిరువిధి మహోత్సవం ప్రారంభమవుతుంది. మూడున్నర గంటల నుంచి నాలుగు పావు గంటల వరకు తిరువిధి పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత ధూపాల పరిమళాలతో, దీపాల వెలుగులతో స్వామివారు ఉత్తర ద్వారం అంటే ఆలయ గోపుర ఉత్తర ద్వార మంటపంలోకి వేంచేస్తారు. వేంచేసిన తర్వాత అక్కడ మంగళ నీరాజనం, ఉపచార సమర్పణం అయిన తర్వాత ఆనువంశిక ధర్మకర్తలు వారు రాజావారి యొక్క దర్శనం అవుతుంది. వారి దర్శనమైన తర్వాత ఆ మళ్లీ నీరాజనం జరిపించి స్వామివారిని భక్తులందరూ సుఖంగా దర్శనం చేసుకోవడం కోసమని ఉత్తర రాజ గోపురంలో ఈ స్వామివారు వేంచేస్తారు. సుమారు ఐదు గంటల ప్రాంతంలో ఐదు గంటల నుంచి వేదపారాయణలు, సంకీర్తనలు తో ఆ మధ్యన స్వామివారు ఉత్తర ద్వార దర్శనాన్ని అనుగ్రహిస్తారు.
ముక్కోటి దేవతలు ఆ స్వర్గ లోకంలో, వైకుంఠ లోకంలో స్వామివారిని ఉత్తరాభిముఖంగా సేవించినటువంటి ఆ సన్నివేశాన్ని ఒక్కసారి భావనం చేసి మీరందరూ కూడా ఉత్తర ద్వారంలోంచే ప్రవేశిస్తూ ఆనాడు దర్శనం చేసుకోవాలని భక్తులకు మనవి చేస్తున్నాను. ఈ దర్శనం చతుర్విధ పురుషార్థాలని అనుగ్రహిస్తుంది. అంత్యకాలమందు ముక్తిని మనకి ఒసగుతుంది, పునర్జన్మ లేకుండా. అందుచేత దీనిని గమనించండి. భక్తులందరూ కూడా, ఆస్తికులైనటువంటి వారు అందరూ కూడా, ఆధ్యాత్మిక వేత్తలందరూ కూడా ఉత్తర ద్వార ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి స్వామిని సేవించి జని చరితార్థం చేసుకోండి. ఈ ఉత్తర ద్వార దర్శనం సుమారుగా పదిన్నర గంటల వరకు కొనసాగుతుంది. పదిన్నర గంటలైన తర్వాత స్వామివారు గ్రామ తిరువీధి మహోత్సవానికి బయలుదేరుతారు. గ్రామ తిరువీధి మహోత్సవాన్ని కోలాటాలతో, భజన సంకీర్తనలతో, రకరకాలైనటువంటి వాద్య విశేషాలతో, నాదస్వర బృందాలతో తిరువీధి మహోత్సవం జరుగుతుంది.